Okay, very good. So కొద్దిసేపులో దేవుని వాక్యాన్ని మనం ధ్యానించుకుందాము. సో ముందుగా మీకు చిన్న విషయాన్ని గుర్తు చేస్తాను. ఏంటంటే తెలుగు అంతా నాది స్పష్టంగా లేదు. ఓకే, తెలుగు నాది స్పష్టంగా లేదు. చదవడంలో కానీ మాట్లాడడంలో కానీ కొద్దిగా మిస్టేక్ అవుతుంది. ఓకే, సో మీరు ఆ ప్రాబ్లమ్ని మీరు అర్థం చేసుకోండి. ఓకే, ఎందుకంటే నేను ఎక్కువ శాతం ముంబైలో ఉంటాను కనుక, ముంబైలోనే ఎక్కువ హిందీ మాట్లాడతాను కనుక నాకు ఈ తెలుగు అనేది అంత స్పష్టంగా ఉండదు. కొన్ని కొన్ని పదాలు అనేది మిస్ అవుతుంటుంది. ఓకే, సో దాన్ని బట్టి మీరు ఏం చేయాలంటే జాగ్రత్తగా వినాలి. జాగ్రత్తగా విని, ఓకే, జాగ్రత్తగా విని మంచిగా దేవుని వాక్యాన్ని మీరు నేర్చుకోవాలి. ఓకే, సో ఈరోజు మొదటి రోజు కనుక మనం అందరము దేవుని వాక్యం వినడానికి వచ్చాము. ఓకే, దేవుని వాక్యం వినటానికి నేర్చుకోవడానికి మనం అందరం ఇలా కూర్చున్నామంటే ఇది చాలా గొప్ప విషయం. ఓకే, చాలా గొప్ప విషయం. ఎందుకంటే బైబిల్లో కొన్ని మాటలు మనము ఈరోజు విందాం. ఓకే, విందాం. దేవుని వాక్యం వినేవారు ఎవరు, దేవుని వాక్యం వినేవారు ఎలా ఉంటారు, దేవుని దృష్టిలో అలాంటి వారు ఎంత గొప్పవారు అనేది కొన్ని మాటలు మనం ఈరోజు ఫస్ట్ డే కనుక కొద్ది రోజులు, సో 15 to 20 minutes వరకు నేను ఈ వాక్యాన్ని చెప్తాను కనుక మీరు అందరు జాగ్రత్త వినాలి. ఓకే, సో ముందుగా ఒక వచనాన్ని ప్రకటన గ్రంథం. ఓకే, ప్రకటన గ్రంథం మీ దగ్గర, మీ వద్ద బైబిల్ ఉంటే, ఓకే, మీ దగ్గర బైబిల్ ఉంటే మీరు బైబిల్ ఓపెన్ చేసుకొని మీరు కూడా చదువుకోండి. ఒకవేళ మీ దగ్గర నోట్బుక్ ఉంటే దాన్ని మీరు రాసుకోవచ్చు. ఓకే, నోట్బుక్ ఉంటే రాసుకోవచ్చు. ఒకవేళ మీకు రాయడం రాకపోతే, లేకపోతే మీకు ఏది రాకపోతే జస్ట్ మీరు వినండి. ఓకే, వినడం కూడా దేవుని పనే. ఓకే, వినడం కూడా దేవుని పనే, వినడం కూడా చాలా గొప్ప విషయమే. ఓకే, సో ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయము 3వ వచనం. ఓకే, ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము 3వ వచనంలో దేవుని వాక్యంలో ఇలా రాయబడింది. సమయము సమీపించినది గనుక ఈ ప్రవచన వాక్యములు చదువువాడును వాటిని విని అందులో రాయబడిన సంగతులు గైకొను వారును ధన్యులు. అంటే దేవుని వాక్యం ఏం చెప్తుందంటే సమయం సమీపించి ఉన్నది. దేనికోసం సమయము? తీర్పు కోసం. అంటే మనుషులందరి తీర్పు కోసం. ఎందుకంటే దేవుడు మనందరికీ ఒక జీవితాన్ని ఇచ్చాడు, బ్రతుకునిచ్చాడు, ప్రకృతిని ఇచ్చాడు. ఓకే, సో ఇవన్నీ ఇచ్చి దేవుడు మనం గాలిలో వదిలేలేదు. ఓకే, గాలికి వదిలేలేదు. ఒక జీవితం ఇచ్చాడంటే, ఒక బ్రతుకు ఇచ్చాడంటే దేవుడు ప్రతిదానికి ఒక లెక్క అడుగుతాడు. ఓకే, దేవుడు ప్రతిదానికి కూడా లెక్క అనేది అడుగుతాడు. ఓకే, సో ఆ లెక్కలో దేవుడు తీర్పు దినంలా మనం లెక్కలో మనం ఉన్నప్పుడు ఎలాంటి వారు ధన్యులు అవుతారంటే దేవుని వాక్యాన్ని ఎవరైతే వింటారో, బైబిల్లో రాయబడిన సంగతులను ఎవరైతే గైకుంటారో, వాటిని ఫాలో అవుతారో అలాంటి వారు ధన్యులు. ఎందుకంటే అలాంటి వారు తీర్పులోకి రారు, అనగా తీర్పు నుంచి తప్పించబడతారు.
దేవుని శిక్షలోంచి తప్పించబడతారు. కనుక సమయం సమీపించబడినది గనుక ప్రవచన వాక్యములు చదువువాడును, ఓకే, చదువువాడును వాటిని విని అందులో రాయబడిన సంగతులు గైకొని వారును ధన్యులు. సో ఈరోజు మనం ఈ వాక్యం మనం వింటున్నామంటే, ఓకే, దేవుని వాక్యం మనం వింటున్నామంటే మనం చాలా ధన్యులం. ఓకే, చాలా గొప్ప అవకాశాన్ని దేవుడు మనకి ఇచ్చాడు. ఎందుకంటే ఈ భూమి మీద చాలా మంది ఉన్నారు, కానీ దేవుని వాక్యం చాలా మంది వినరు. ఈ ప్రపంచంలో కోట్ల మంది ఉన్నారు, లక్షల మంది ఉన్నారు, చాలా మంది ఉన్నారు, కానీ అందులో చాలా మంది దేవుని వాక్యాన్ని వినరు. ఓకే, చాలా మంది దేవుని వాక్యాన్ని వినరు, దాన్ని చదవరు, దాన్ని పాటించరు చాలా మంది. కానీ కొద్ది మంది ఈ ప్రపంచంలో దేవుని వాక్యం వినే వాళ్ళు ఉన్నారు, చదివే వాళ్ళు ఉన్నారు, పాటించే వారు ఉన్నారు. సో దేవుడు మనకి ఇంత గొప్ప అవకాశం ఇచ్చాడు. ఏంటంటే మనం దేవుని వాక్యాన్ని వినాలి. సో ఈరోజు మీరు వింటున్నారంటే ఈరోజు దేవుడు మిమ్మల్ని చూసి ఆనందిస్తున్నాడు. ఈరోజు మీరు దేవుని వాక్యం చదువుతున్నారు, వింటున్నారంటే దేవుడు మనల్ని చూసి, మిమ్మల్ని చూసి దేవుడు ఏం చేస్తున్నాడు అంటే ఆనందిస్తున్నాడు, సంతోషిస్తున్నాడు. ఓకే, అందుకే బైబిల్ను వినేవారు, చదివేవారు ధన్యులు అని బైబిల్ చెప్పబడుతుంది. ఓకే, బైబిల్లో రాయబడింది. ఓకే, మరొక విషయం కూడా చదువుకుందామండి. మరొక విషయం, ఓకే, మత్తయి సువార్త 13వ అధ్యాయం. ఓకే, మత్తయి సువార్త 13వ అధ్యాయము 16వ వచనంలో. ఓకే, ఇందులో కూడా యేసుక్రీస్తు వారు కూడా కొన్ని మంచి మాటలు చెప్పారండి. కొన్ని మంచి మాటలు చెప్పారు. ఏం చెప్పారంటే, అయితే మీ కన్నులు చూచుచున్నవి గనుక ధన్యములైనవి, మీ చెవులు వినుచున్నవి గనుక అవి ధన్యములైనవి. అంటే యేసుక్రీస్తు ఏమంటాడంటే, ఎవరి కన్నులైతే దేవుని వాక్యాన్ని చూస్తాయో, ఎవరి చెవులైతే దేవుని వాక్యం వింటాయో, అలాంటి చెవులు, అలాంటి కన్నులు దేవుని దృష్టిలో ఎలాంటివంటే ధన్యులు. అంటే అలాంటి వారు చాలా మంది ధన్యులు అన్నమాట. ఈ ప్రపంచంలో మనం చూస్తే మనం ఏమనుకుంటామంటే డబ్బు ఉన్నవాడు ధన్యుడు, బాగా బంగ్లా ఉన్నవాడు ధన్యుడు, బంగారము అవి ఇవి ధరించుకున్నవాడు ధన్యుడు అని మనం అనుకుంటాం. ఓకే, ప్రపంచంలో మన చూపు ఎలాంటిదంటే డబ్బు ఉన్నవాడు, మంచి ఫ్లాట్ ఉన్నవాడు, అన్నీ ఉన్నవాడు మన దృష్టిలో ధన్యుడు. ఓకే, కానీ దేవుని దృష్టిలో ఎవరు ధన్యుడు అంటే, దేవుని దృష్టిలో డబ్బు ఉన్నవాడు కానీ, బంగారం ఉన్నవాడు కానీ, ఫ్లాట్ బంగ్లాలు ఉన్నవాడు కానీ ధన్యుడు కాదు. ఓకే, ఎవరు దేవుని దృష్టిలో ధన్యులంటే దేవుని వాక్యాన్ని ఎవరైతే వింటారో, దేవుని వాక్యాన్ని ఎవరైతే చూస్తారో అలాంటి వారు మాత్రమే ధన్యులు. మిగిలిన వారు అందరూ కూడా ఫెయిల్. ప్రపంచంలో ఎంతమంది అయితే డబ్బులు సంపాదించి వెళ్తున్నారో, లేకపోతే దేవుని వాక్యాన్ని విడిచిపెట్టి, ఓకే, దేవుని వాక్యాన్ని విడిచిపెట్టి ప్రపంచంలో ఎంతమంది అయితే జీవిస్తున్నారో దేవుని దృష్టిలో వాళ్ళందరూ కూడా వ్యర్థులే, వాళ్ళందరూ కూడా మురుకులే. ఓకే, కానీ దేవుని వాక్యాన్ని చూసేవారు ధన్యులు, దేవుని వాక్యాన్ని వినేవారు ధన్యులు. అందుకే బైబిల్లో చాలా రిఫరెన్స్ ఉంటాయి, బైబిల్లో చాలా వచనాలు ఉంటాయి. దేవుని వాక్యాన్ని వినేవారు ధన్యులు, ధన్యులు అని చాలా రిఫరెన్స్ ఉంటాయి. ఓకే, ఇప్పుడు వరకు మనం 2 వచనాలు చూసాం. ఓకే, మరో వచనాన్ని చూద్దామండి. మరో వచనాన్ని చూస్తాం, కీర్తన గ్రంథం. ఓకే, కీర్తన గ్రంథం. ఒకవేళ మీ దగ్గర నోట్ బుక్స్ లేకపోతే బైబిల్ ఉంటే మీరు ఖచ్చితంగా దాన్ని చూడాలి.
దాన్ని చదువుకోవాలి. ఓకే, దాన్ని ఫాలో అవుతూ ఉండాలి. ఓకే, మరో వచనం, ఓకే, కీర్తన గ్రంథము మొదటి అధ్యాయము రెండో వచనం. ఓకే, రెండో వచనంలో ఇలా రాయబడి ఉంది, యెహోవా ధర్మశాస్త్రం యందు ఆనందించుచు దివారాత్రులు దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. అంటే దేవుని వాక్యం ఎలా చెప్తుందంటే, యెహోవా ధర్మశాస్త్రము, యెహోవా ధర్మశాస్త్రం అంటే, యెహోవా ధర్మశాస్త్రం అంటే మన దగ్గర ఉన్న బైబిల్. ఓకే, మన దగ్గర ఉన్న బైబిల్. ఓకే, సో అందరి దగ్గర బైబిల్ ఉంది. నా దగ్గర బైబిల్ ఉంది, మీ దగ్గర బైబిల్ ఉంది, చాలా మంది ఇంట్లో బైబిల్ ఉంది. ఇంకా విచిత్రం ఏంటంటే క్రైస్తవుల యొద్ద అంటే ఒక్కరి దగ్గర కనీసం 2-3 బైబిల్స్ ఉంటాయి. 2-3 బైబిల్స్ ఉంటాయి. పాత బైబిల్, కొత్త బైబిల్, లేదా టైం పాస్ కోసం అక్కడిక్కడ పెట్టిన బైబిల్స్ కూడా చాలా మంది దగ్గర ఉంటాయి. కానీ బైబిల్ ఏం చెప్తుందంటే యెహోవా ధర్మశాస్త్రం అందు ఆనందించుచు. మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏముండాలంటే ఆనందం ఉండాలి. దేవుని వాక్యం వినటానికి, నేర్చుకోవటానికి ఆనందం అనేది ఖచ్చితంగా ఉండాలి. ఒకవేళ ఆనందం లేకపోతే బైబిల్ చదవడానికి మనకి ఇష్టం ఉండదు. ఎందుకంటే మనకి ఎందులో ఆనందం ఉంటుందో అదే పని చేస్తాం మనం. ఓకే, మనకి ఎందులో ఆనందం ఉంటే అదే పని చేస్తాం. ఒకవేళ ఆనందం లేకపోతే ఆ పని అస్సలు చేయం. ఈరోజు ఈ కాలంలో చాలా మందికి మొబైల్ అంటే ఆనందం. ఓకే, మొబైల్ అంటే ఆనందం. చిన్న పిల్లలకంటే ఆనందమే, యవనస్తులకి ఆనందమే, ముసలి వారు కూడా ఆనందమే. ఈ కాలం ఎలాంటి కాలం అంటే అసలు మొబైల్ లేకపోతే జీవితమే లేదన్నట్టుగా ఫీల్ అవుతున్నారు చాలా మంది. ఓకే, నా దగ్గర మొబైల్ లేకపోతే నాకు ఈ జీవితమే లేదు, నాకు బ్రతికే లేదని చాలా మంది ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే మొబైల్లో ఉన్న ఆనందం అలాంటిది. కానీ ప్రపంచంలో చాలా కొద్ది మందే బైబిల్ని బట్టి ఆనందిస్తున్నారు. బైబిల్ని బట్టి ఆనందిస్తున్నారు. నా దగ్గర బైబిల్ ఉంది, నాకు చదువుకోవడానికి అవకాశం ఉంది, బైబిల్ వినటానికి అవకాశం ఉంది, ధ్యానించడానికి అవకాశం ఉందని దీన్ని బట్టి ఆనందించేవారు చాలా కొద్ది మంది ఉన్నారు. ఓకే, సో మీకు కూడా ఆనందంగా ఉండాలి. ఈరోజు బైబిల్ స్టడీ ఉందంటే, ఈరోజు ప్రార్థన ఉందంటే, ఓకే, ఈరోజు మీకు మంచి దేవుని వాక్యం వినే అవకాశం దొరికిందంటే మీకు కూడా ఏముండాలంటే ఆనందం ఉండాలి. అందుకే బైబిల్లో ఏం రాయబడిందంటే ధర్మశాస్త్రం అందు ఆనందించువాడు ధన్యుడు. ఓకే, సో మీరందరూ కూడా ఆనందంగా ఉండాలి. ఎందుకంటే బైబిల్ స్టడీ స్టార్ట్ అయిందంటే ఒక రకమైన మీకు ఆనందం అనేది రావాలి. ఇన్ని రోజులు అసలు మీరు ఏం చేస్తున్నారో నాకు తెలియదు, మీరు మామూలుగా చర్చికి వెళ్తుంటారు, అన్నీ చేస్తుంటారు, నో ప్రాబ్లం. కానీ ఒక ఆనందం అనేది కూడా ఒకటి ఉండాలి. ఓకే, నార్మల్గా వెళ్ళాలని వెళ్ళిపోయే చాలా మంది ఉన్నారు. ఆదివారం చర్చికి వెళ్ళాలని వెళ్ళేవారు, కానీ ఇష్టంతో కానీ ఆనందంతో కానీ వెళ్ళేవారు చాలా తక్కువ మంది. ఓకే, ఇష్టంతో వెళ్ళేవారు. ఇష్టంతో వెళ్ళేవారు ఎలా ఉంటారంటే ముందుగా రెడీగా ఉంటారు, ముందుగా వాక్యాన్ని నేర్చుకుంటారు, అన్ని విషయాల్లో ముందుగా ఉంటారు. కానీ ఇంట్రెస్ట్ లేని వాళ్ళు, ఆనందం లేని వాళ్ళు ఎలా ఉంటారంటే ఇంట్రెస్ట్ చూపించారు. కానీ మీరు ఎలా ఉండాలంటే ఈ వాక్యం విన్న తర్వాత మీరు కూడా ఇంట్రెస్ట్గా ఉండాలి. ఓకే, వారంలో 2 days ఉందంటే మీ ఇంట్రెస్ట్ని మీరు చూపించాలి. ఈరోజు చాలా మంది జాయిన్ అయ్యారు, చాలా సంతోషం. నేనైతే నిజంగా అనుకున్నాను ఒక ఇద్దరు ముగ్గురు జాయిన్ అవుతారు అనుకున్నాను. ఓకే, ఒక ఇద్దరు ముగ్గురే జాయిన్ అవుతారని నేను అనుకున్నాను. కానీ ఈరోజు చాలా మంచిది ఏంటంటే మీరు అట్లీస్ట్ ఒక 10 మంది జాయిన్ అయ్యారు ఫస్ట్ రోజు. ఓకే, 10 పీపుల్స్. ఓకే, 10 మంది మీరు జాయిన్ అయ్యారు, చాలా గొప్ప విషయం, చాలా మంచి విషయం. కానీ ఇలాగనే మీరు కంటిన్యూగా ఉండాలి. ఓకే, ఇలాగనే మీరు కంటిన్యూగా ఉండాలి. ఎందుకంటే మీరు కంటిన్యూగా ఉంటేనే దేవుడు మీ జీవితంలో చాలా కార్యాలు చేస్తాడండి. దేవుడు మీ జీవితంలో చాలా కార్యాలు చేస్తాడు. ఓకే, మనం ఏమనుకుంటామంటే మనం మన జీవితంలో అన్నీ కావాలంటే బైబుల్ వద్దు, దేవుని వాక్యం వద్దు, నా పనిలో నేను బిజీగా ఉంటానని చాలా మంది అనుకుంటారు. కానీ ఈరోజు మీకు చెప్పే విషయం ఏంటంటే మీరు లోకంలో పని చేసుకోండి, ఏ పనైనా చేసుకోండి, నో ప్రాబ్లం. ఓకే, మీరు పనికి వెళ్ళండి, అన్నీ చేయండి, కానీ దేవుని వాక్యాన్ని కూడా మీరు ఖచ్చితంగా వినాలి. దేవుని వాక్యం ఖచ్చితంగా మీరు ఫాలో అవ్వాలి. ఓకే, ఎందుకంటే ఇదే వాక్యము మీరు చేసే ప్రతి పనిలో మీకు ఏం చేస్తుందంటే సహాయం చేస్తుంది. ఓకే, చేసే ప్రతి పనిలో మీకు సహాయం చేస్తుంది. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. మీరు దేవుని వాక్యం వింటే దేవుడు మిమ్మల్ని ప్రతి దానిలో దీవిస్తాడు. కనుక ఈ కీర్తన గ్రంథంలో ముందు ఇంకా కొన్ని వచనాలు చదివితే, అతడు నీటి కాలువ వలె ఏరున నాటబడిన తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును, అతడు చేయునదంతయు సఫలమగును. అంటే దేవుని వాక్యాన్ని ధ్యానించేవాడు, దేవుని వాక్యాన్ని వినేవారు ఎలాంటి వారంటే ఒక నీటి దగ్గర, ఓకే, నీటి దగ్గర, నది దగ్గర కానీ ఇలాంటి నీటి ప్రదేశాలలో, ఓకే, నీటి ప్రదేశాల్లో చెట్టు ఉంటే చెట్టు ఎలా ఉంటుందంటే ఎప్పుడు ఫలిస్తూ ఉంటుంది, చాలా అందంగా ఉంటుంది, ఫలిస్తూ ఉంటుంది, అందులో ఆకులు ఉంటాయి, అందులో అన్ని కరెక్ట్గా ఉంటుంది. ఎందుకంటే చెట్టుకి కావాల్సింది ఏంటంటే నీరు. ఓకే, నీరు దానికి దొరికితే అది బాగా పచ్చగా ఉంటుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, కావాల్సిన ఆహార పదార్థాలు, ఫలాలు అనేది అది ఇస్తుంది. అలాగే భూమిలో ఉన్న మనిషి దేవుని వాక్యం దగ్గర ఉంటే, ఓకే, దేవుని వాక్యం దగ్గర ఉంటే తన జీవితంలో కూడా ఏ పని చేసినా కూడా అన్ని విషయంలో సఫలం అవుతాడు. అందుకే ఇక్కడ ఏం రాయబడిందంటే అతడు చేయునదంతయు సఫలమగును. అంటే మనం ఏ పని చేసినా అది సఫలమవుతుంది. ఎప్పుడు? దేవుని వాక్యం విన్నప్పుడు, దేవుని వాక్యం నేర్చుకున్నప్పుడు. ఓకే, ఈరోజు మీరు వింటున్నారంటే, దేవుని వాక్యం వింటున్నారంటే దానికి బ్లెస్సింగ్ ఏంటి, దానికి దీవెన ఏంటంటే మీరు ఏ పని చేసినా దేవుడు మీకు తోడుగా ఉంటాడు. ఓకే, మీరు దేవుని వాక్యం వింటున్నారు కనుక, దేవుని వాక్యం చదువుతున్నారు కనుక, దేవుడు ఇచ్చిన పనిని మీరు చేస్తున్నారు కనుక మీరు ఏ పని చేసినా మీరు సక్సెస్ అవుతారు. మీరు ఏ పని చేసినా కూడా సక్సెస్ అవుతారు. కనుక మీ లైఫ్లో, మీ జీవితంలో సక్సెస్ అనేది కావాలంటే మీరు ఏ పని చేసినా, మీరు ఏ పనిలో కూడా మీరు ముందుకు వెళ్ళాలనుకున్నా సక్సెస్ అవ్వాలంటే మీరు ఖచ్చితంగా దేవుని వాక్యాన్ని వినాలి. ఓకే, అంటే మీరు వింటే ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయి.
ఓకే, మీరు ఒకవేళ నేను ఎందుకు వినాలి, నేను మోటోని, నాకు ఏది రాదు, అది రాదు, ఇవన్నీ ఏది కాదు. ఓకే, దేవుని వాక్యాన్ని చదువుకున్నవాడైనా చదువు రాని వాడైనా ఎవరైనా కూడా దేవుని వాక్యం ఖచ్చితంగా వినాలి. ఓకే, విని నేర్చుకున్న దాన్ని పాటించడానికి ట్రై చేయాలి. ఓకే, ఇలా ఎవరైతే చేస్తారో దేవుడు వాళ్ళకి తోడుగా ఉంటాడు. దేవుడు వాళ్ళకి తోడుగా ఉన్నప్పుడు వారు చేసిన ప్రతి పనిలో దేవుడు వాడు ఏం చేస్తారంటే దీవిస్తాడు. ఓకే, చాలా మంది లోకంలో పని చేస్తుంటారు కానీ వాళ్ళకి మనశ్శాంతి అనేది ఉండదు. ఎందుకంటే ఎంత చేసినా వాళ్ళకి తృప్తి అనేది ఉండదు. ఎంత పని చేస్తారో, సంపాదిస్తారో, బాగా డబ్బులు వచ్చేస్తాయి, కానీ మైండ్కి అనేది సుఖం అనేది ఉండదు, మైండ్ అనేది సంతోషంగా ఉండదు. ఎందుకంటే దేవుని వాక్యంలో లేరు కనుక, దేవుని వాక్యం వినటం లేదు కనుక, అందుకే వాళ్ళకి సంతోషం అనేది ఉండదు. కానీ దేవుని వాక్యాన్ని వినేవారు, దేవుని వాక్యాన్ని ధ్యానించేవారు ఎలా ఉంటారంటే, వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో ఉన్నా, వాళ్ళ దగ్గర ఉన్నా లేకపోయినా, ఎలాంటి పరిస్థితుల్లో అయినా వాళ్ళు ఆనందంగా ఉంటారు. ఎందుకంటే దేవుడు ఇచ్చే సంతోషం, దేవుడు ఇచ్చే ఆనందం వాళ్ళలో ఉంటుంది. కానీ దేవుని పక్కన పెట్టి, ఓకే, దేవుని పక్కన పెట్టి మీరు లోకంలో ఎంత సంపాదించినా, ఎంత డబ్బులున్నా సుఖం అనేది లైఫ్లో ఉండదు, సంతోషం అనేది ఉండదు, సక్సెస్ అనేది ఉండదు. ఎందుకంటే దేవుడు తెలియదు, వాక్యం తెలియదు, జీవితంలో మనం ఏం చేయాలో తెలియదు, ఎలా బ్రతకాలో తెలియదు. కనుక అలాంటి వ్యక్తికి ఏం చేస్తున్నాడో తెలియదు కనుక ఏది చేసినా మనశ్శాంతి అనేది ఉండదు. కానీ దేవుని వాక్యం చదివినప్పుడు, విన్నప్పుడు మనకు చాలా విషయాలు తెలుస్తుంటాయి. మనం ఎందుకు పుట్టాము, దేవుడు మనకి ఈ జీవితాన్ని ఎందుకు ఇచ్చాడు, మనం ఏం చేయాలి, ఇలాంటి చాలా విషయాలు మనకు తెలుస్తూ ఉంటాయి. తెలిసినప్పుడు ఎలా ఉంటామంటే మన లైఫ్లో మనం రిలాక్స్ అవ్వడం స్టార్ట్ చేస్తాం. మనం మన జీవితం గురించి మనకు తెలిసినప్పుడు, మనకి ఈ బ్రతుకు గురించి తెలిసినప్పుడు మనం ఎలా అవుతామంటే ఈ లోకంలో రిలాక్స్ అవుతాం. అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంటాము, చాలా హ్యాపీగా ఉంటాం. ఎలా ఉన్నా కూడా మనం హ్యాపీగా ఉంటాం. కానీ దేవుని వాక్యం లేని వారు, దేవుని వాక్యం వినని వారు ఎలా ఉంటారంటే వాళ్ళ పరిస్థితి చాలా అయోమయంగా ఉంటుంది, అయోమయంగా ఉంటుంది. కనుక మీరందరూ కూడా ఓకే, బైబిల్ స్టడీలో ఖచ్చితంగా మీరు జాయిన్ అవ్వండి. ఓకే, మనం ప్రారంభించాము, మొదటి రోజు చాలా మంచిగా జరిగింది. ఓకే, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి, కాకపోతే నో ప్రాబ్లం, ఆ చిన్న ప్రాబ్లమ్స్ ఏ పెద్ద ప్రాబ్లం ఏం కాదు. కాకపోతే ఓకే, వీక్లీ 2 డేస్, వారంలో 2 రోజులు, ఒకటి మంగళవారము, ఒకటి శనివారం. ఓకే, ఈ 2 డేస్ మీరు ఖచ్చితంగా బైబిల్ స్టడీకి రండి. ఓకే, ఇందులో మీరు వస్తే మీకు బెనిఫిట్ ఏంటంటే దేవుని వాక్యాన్ని నేర్చుకుంటూ ఉంటారు. ప్లస్ మీకు ఏదైనా ప్రశ్నలు ఉంటే, మీకు ఏదైనా డౌట్స్ ఉంటే, మీకు ఏదైనా సమస్యలు ఇలాంటివి ఏదైనా ఉంటే దానికోసం ప్రార్థిస్తాము. దానికి ఏదైనా డౌట్స్ ఉంటే, ఏదైనా ప్రశ్న ఉంటే దానికి సమాధానం కూడా ఇస్తాము. అలాగే మన ఆత్మీయ జీవితంలో దేవుని పనిలో కూడా మనం ముందు సాగుతాం. ఓకే, కనుక మనము ఇలాంటి మంచి అవకాశం పోగొట్టుకోకుండా దీన్ని మంచిగా సద్వినియోగం చేసుకొని దేవునిలో ముందు సాగాలని ఈరోజు ఈ చిన్ని మెసేజ్లో ఒకటే మెసేజ్ జస్ట్ ఏంటంటే, వినువారు ధన్యులు, దేవుని వాక్యాన్ని వినేవారు ధన్యులు. కనుక ఈ ధన్యత మీరు పోగొట్టుకోకూడదు. మీరు ఖచ్చితంగా దేవుని వాక్యాన్ని వినటానికి ఖచ్చితంగా బైబిల్ స్టడీలో ఖచ్చితంగా మీరు జాయిన్ అవ్వాలి.